సో మనం మొన్నటి నుంచి కూడా 2025 సెప్టెంబర్ 22 తారీఖు నుంచి కూడా దేవి నవరాత్రులు మనకు ప్రారంభమవుతున్నాయి. సో మనం మొదటి రోజు నుంచి 9వ రోజు దాకా మనం ఎలాంటి అమ్మకి నైవేద్యం పెట్టాలి, అలాగే ఎలా దీపారాధన చేసుకోవాలి, ఆ రోజు పర్టికులర్ ఎలాంటి దానం కానీ ఏదైనా పరిహారం మనం రెమెడీ ఒకటి చెప్తున్నాం. ఎందుకంటే ఆ రోజు చేయటం వల్ల మనకి ఏదైతే న్యాయబద్ధంగా మన కోరిక ఉందో అమ్మ దయ వల్ల వచ్చే దశలోపు ఆ యొక్క కోరిక మనకు నెరవేరే అవకాశాలు పూర్తిగా ఉంటాయి. కాబట్టి ఈ రోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే ఆరో రోజు మనకు తల్లి మహాలక్ష్మి స్వరూపంలో అమ్మ మనకు దర్శనం ఇస్తుంది. సో ఈ రోజు ఏంటంటే మనం అమ్మకి సమర్పించాల్సింది క్షీరాన్నం. అంటే మనం ఇటు బెల్లంతో చేసింది కానీ లేదా తీపి పదార్థం మనకు చక్కెరతో కానీ బెల్లంతో కానీ చేసిన క్షీరాన్నం మనం అమ్మకి నైవేద్యంగా సమర్పించాలి. ఈ రోజు పర్టికులర్ దీపారాధన చేసేటప్పుడు ఏంటంటే ఇక్కడ పర్టికులర్ ఏంటంటే ఎరుపు రంగు వస్తువులు వాడండి అమ్మవారికి. ఆ రోజు పర్టికులర్ ఏం చేయాలి అంటే మనకి ఒక 4 ఇలైచీలు తీసుకోండి. 4 ఇలైచీలు, ఒక 2 ఇలైచీలు దెబ్బేయండి, మరి పిండి పిండి చేసేయద్దు, లైట్ ఓపెన్ అయ్యేటట్టు చేయండి. సో ఈ ప్రమిదలో 2, ఈ ప్రమిదలో 2 ఇలైచీలు వేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. ఇది మీరు ఉదయం సాయంత్రం రెండు పూటలు చేసుకుంటే 2 పూటలు చేసుకోవచ్చు, అది మీ చాయిస్, అంటే మీరు ఎలా పాటిస్తారో మనకు తెలియదు. కాబట్టి ఇది మనం అమ్మవారికి నైవేద్యము, దీపారాధన విధానం. సో ఉదయం మనం చేయవలసిన పరిహారం ఏంటంటే ఆ రోజు కనీసం ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, మీ ఇంట్లో ఒక నలుగురు ఉన్నారనుకోండి, ఒక 6 చపాతీలు ప్రిపేర్ చేయండి, ఒక 2 ఎక్స్ట్రా ప్రిపేర్ చేయండి. వాటిల్ని ఏం చేయాలంటే ఆవు నెయ్యితోటి మంచిగా మంచిగా కాల్చండి. వాటిల్ని కాల్చిన తర్వాత దాంట్లో మనం ఏం చేయాలి అంటే ఇప్పుడు నలుగురు ఉన్నారంటే 6 చేయండి, ఒక ఆరుగురు ఉన్నారంటే 2 ఎక్స్ట్రా చేయండి, ఆరుగురికి 2 యాడ్ చేయండి, 8. అట్లా మనకి ఒక 2 ఎక్స్ట్రా చేయండి, ఇంట్లో ఉన్న వాళ్ళకన్నా 2 ఎక్స్ట్రా చేయాలి. దాంట్లో మనం ఏం చేయాలి అంటే ఫస్ట్ దాంట్లో ఒక ఇప్పుడు 6 అనుకోండి, 1.5 చపాతి గోమాతకి, 1.5 చపాతి స్ట్రీట్ డాగ్కి, 1.5 చపాతి ఎక్కడైనా గోడ మీద పెట్టేయండి, 1.5 చపాతి ఎక్కడైనా 4 దారులు కలిసే దగ్గర మధ్యలో వేసేసేయండి. తల్లి జై చౌరాహి వాలి మాత, జై చౌరాహి వాలి మాత, జై చౌరాహి వాలి మాత అనుకొని ఆ చౌరస్తా దగ్గర వేసేసి, అమ్మ ఈ నైవేద్యం స్వీకరించు, నా యొక్క న్యాయమైన కోరిక ఇది నెరవేరేటట్టు చూడమ్మా అనుకుని మనసుని కోరిక ఎర్లీ అవర్స్ చేసుకోవచ్చు. ఇది మనం ఏంటంటే ఈ పరిహారం చేయటం వల్ల భైరవుడు అంటే మనకి కేతు యొక్క అనుగ్రహం లభిస్తుంది, చంద్రుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది, అలాగే భైరవుడి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. సో ఇక్కడ మనకి కలియుగంలో కాళీమాత భైరవుడి యొక్క శీఘ్రం ఫలితం ఇచ్చేవాళ్ళు మనకి ఇక్కడ కలియుగంలో. కాబట్టి ఇక్కడ మనం ఈ పరిహారం చేయటం వల్ల ఈ గ్రహాలన్నీ బలపడతాయి. సంవత్సరం లోపు మనకి బ్రహ్మాండమైన రిజల్ట్ ఏదైతే న్యాయబద్ధంగా మనం కోరిక కోరుకొని పరిహారం చేశామో అది 100% రిజల్ట్ కూడా మనకు ఉంటుంది. కాబట్టి ఈ పరిహారము ఆరో రోజు మనం చేసి మంచి ఫలితాన్ని పొందాలని కోరుకుంటున్నాం.
ఈ యొక్క మీకు స్క్రీన్ మీద కనపడుతున్నాయి కదా మేకులు, మనం మేకులు అంటాం, శీల అంటాం, మొల అంటాం తెలంగాణలో, ఇంగ్లీష్లో వచ్చేసి నేల్ అంటాం. సో ఇదేంటంటే సముద్రంలో వెళ్ళి వచ్చిన చాలా రోజులు సముద్రంలో తిరిగే ఒక పడవ నుంచి తీసే ఈ యొక్క శీలలు, మొలలు అనుకోండి. ఇదేంటంటే ఈ మొల మన ఇంటి బయట ఒక నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేయటం ద్వారా శని ప్రభావం అంటే 7.5 నాట్ల శని, అర్ధాష్టమ శని, శని మహాదశ ఉన్నా లేదా మీ జాతకంలో శని బలం లేకపోయినా, అలాగే పంచమ అష్టమ రాహు, భాగ్య రాహు ఉన్నా సరే, రాహు పీడ ఉన్నా, అలాగే చంద్రుడు నీచ స్థితిలో ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా, అలాగే నరదృష్టి ఎక్కువగా కావటం, అలాగే ఇంకోటి ఏంటంటే గుర్రపునాడ మనం 4 దిశలలో పెట్టలేము, అంటే తూర్పు దక్షిణానికి మనం గుర్రపు నాడ పెట్టలేము. కానీ ఇదేంటంటే ఈ పడవతోటి ఉన్న కొన్ని రోజులున్న ఈ మేకుని మనము అభిమంత్రించాము శని త్రయోదశి రోజు. సో ఇది చాలా స్టాక్ అనేది తక్కువగా ఉంది. సో ఇది మీ ఇంటి దగ్గర వ్యాపార స్థలంలో ఏదైతే మీ ముఖ్య ద్వారం ఉంటుందో అక్కడ దీన్ని నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది ప్రతి ఒక్కళ్ళు చూడొచ్చు. ఇది లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది. మీకు శని ప్రభావం నెగిటివ్ ఉన్నా, రాహు ప్రభావం నెగిటివ్ ఉన్నా, పీడిస్తున్నా, చంద్రుడు నీచ స్థితిలో ఉన్న ఈ యొక్క పడవ మేకుననేది మీ వ్యాపార స్థలంలో కానీ ఇంటి దగ్గర కానీ స్థాపించుకోండి. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది, పూర్తిగా అభిమంత్రించిన వస్తువు. దీంతో పాటు ఇంకో యంత్రం అనేది మీకు అందిస్తాము, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఏదైతే మనం పడవది మేకన్నామో, ఏదైతే మొల అన్నామో, దాంతోపాటు ఒక గృహ వశీకరణ యంత్రం అనేది, అంటే గృహానికి ఆకర్షణ శక్తి పెంచే ఒక యంత్రం కూడా దానికి అడిషనల్గా మనం ఇవ్వటం జరుగుతుందండి. ఆ యంత్రం కూడా నేను మీ వీడియోలో చూడొచ్చు. ఆ యంత్రము ఈ యొక్క పడవ మేక్ అనేది చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. అది మీరు ఇంటికి స్థాపన మాత్రమే, అది రెంట్ హౌస్ కావచ్చు, ఓన్ హౌస్ కావచ్చు, స్థాపన ఎవరైనా చేసుకోవచ్చు. ఎలా స్థాపన చేయాలి, ఏ రోజు చేయాలి అనేది మీకు వాయిస్ మెసేజ్ పెడతాము, దాని ప్రకారంగా చేసుకోవచ్చు. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, ఎరుపు రంగులో ఉన్నవి మనకి ఇక్కడ పిల్లిమాయ, అంటే నల్ల పిల్లిమాయ. ఇది మనం ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క హోమం చేసి, ఎందుకంటే ఇప్పుడు కరోనా వైరస్ ద్వారా ఎవరిని మనం ఇక్కడ హోమంలోకి పాల్గొనేలాగా పాల్గొనేటట్టు చేసేటట్టు లేదు కాబట్టి మనమే వీటిని అభిమంత్రించి ఒక 41 రోజు మనం అభిమంత్రించి అమ్మవారి చండీ హోమం చేసి ఈ యొక్క పిల్లిమాయలనే అందుబాటులో ఉన్నాయండి. ఇది శత్రుబాధ నివారణకు కావచ్చు, మంచి మంచి పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ శత్రుబాధ నివారణ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఆగిన డబ్బులు రావాలి, ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా అధికార ప్రాప్తి కావాలి, మనం ఏ పని తలపెట్టినా తిరిగి ఉండకూడదు అనుకున్న వారు ఈ యొక్క పిల్లిమాయని స్థాపన చేసుకోవచ్చు. వీటిలో ఈ యొక్క పిల్లిమాయ గురించి రావణ సంహిత, బృహ సంహిత, కాళీ కితాబ్, లాల్ కితాబ్ ఈ యొక్క గ్రంథాలలో ఉత్తర భారతదేశాలలో ఎన్నో గ్రంథాలలో దీని గురించి వివరణ ఉంది. ఆ యొక్క గ్రంథాలు మనం సేకరించి వాటిలో ఉన్న పూర్తి విధి విధానాన్ని మనం అనుసరించి ఈ యొక్క పిల్లిమాయను అభిమంత్రించడం జరిగింది.
చాలా అద్భుతమైన ఫలితాలు మనం ఈ యొక్క పిల్లిమాయను స్థాపన చేసుకున్న రోజు నుంచే మనం చూడొచ్చండి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది కాబట్టి ఈ యొక్క పిల్లిమాయను బుక్ చేసుకోవచ్చు. మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మా ఆఫీస్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతోటి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది మనం 41 రోజు అభిమంత్రించి చండీ హోమంలో పెట్టి బంధన చేస్తాము. ఎప్పుడైతే మీరు ఆర్డర్ చేస్తారో మీ పేరు మీద 11 రోజులు అభిమంత్రించి ఇస్తాము. సో ఈ యొక్క బుకింగ్స్ అన్ని స్టార్ట్ అయ్యాయండి. చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు కావాలి అనుకుంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చండి. నమస్తే.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనాధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు 13 రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.